రిజర్వ్ పిఓస్ అలాట్మెంట్ కోసం ఇక్కడ డిపిఓ సార్ పిలుస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా కౌంటర్ దగ్గరికి రావాలి సార్. మేడమ్స్, రిజర్వ్ స్టాఫ్ ఎవరైనా ఉంటే డ్యూటీ అలాట్మెంట్ విల్లింగ్ ఉన్న వాళ్ళందరూ కూడా రాగలరని కోరుతున్నాము. సార్ కలవండి. రిజర్వ్ స్టాఫ్ ని తీసుకునే వాళ్ళు ఎవరైతే స్టేజ్ టూ కానీ పీఓలు ఉన్నారో ఖచ్చితంగా ఇక్కడ రిపోర్ట్ చేయండి వాళ్ళ డీటెయిల్స్. మీకు పరిచయం ఉన్న వాళ్ళని తీసుకోండి సార్ రిజర్వ్ స్టాఫ్ ని, ఇంకా బెస్ట్. తెలిసిన వాళ్ళు ఉంటే కొంచెం హెల్పింగ్ తోటి చేసుకుంటారు. రిజర్వ్ పీఓస్ ఉంటే ఇక్కడ మాకు రిపోర్ట్ చేయండి తొందరగా, అలాట్మెంట్ జరుగుతుంది. రిజర్వ్ ప్రిసైడింగ్ ఆఫీసర్స్, రిజర్వ్ ఓపీఓలు కూడా ఫస్ట్ ప్రిసైడింగ్ ఆఫీసర్స్ అయిపోవాలి. సార్ అందరికీ నమస్కారం. పిఓలు ఒక్కసారి మీ దగ్గర ఒక నాలుగు ఉన్నాయి, బ్యాలెట్ పేపర్లు ఉన్నాయి. ఇప్పుడు పేపర్ సీల్ లేదు మీ దగ్గర, ఇండెబుల్ ఇంకు లేదు, అర్థమవుతుందా? బ్యాలెట్ పేపర్ లేవు, పేపర్ సీల్ లేదు, ఇండెబుల్ ఇంకు లేదు, డిస్టింగ్విష్ మార్క్ లేదు. ఈ నాలుగు మేము ఇస్తాం, నాలుగు ఇస్తాం మేము. మీరు వీటి కోసం వెతికి మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి. Distinguish mark, paper seal, ballot papers and indelible marked copies, marked copies. ఇవి ఐదు లేవు మీ దగ్గర. ఈ ఐదు మేము మీ ఆర్ఓలకు ఇస్తాం, కన్సర్న్ ఆర్ఓలకు ఇస్తాం, వాళ్ళు తెచ్చి మీకు ఇచ్చేస్తాం, ఆర్ఓలకు ఇస్తాం. ఓకేనా? సరే.